హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, ఈ మధ్య రోజు వంటింట్లోనే ఉండి వీడియోలు అయితే చేస్తున్నానండి. వీడియోలు అయితే మిస్ చేయకుండా చూడండి. ప్రతిరోజు ఒక వంటకంతో అయితే మీ ముందు ఉంటాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే ప్లీజ్ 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 ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటో చూసేద్దాం. చూడండి, డబల్ హార్స్ మినపగుండ్లు అనమాట. దీంతో ఏం చేస్తానంటే సున్నుండలు అయితే చేస్తానండి. మా అమ్మాయికి అయితే చాలా చాలా ఇష్టం అనమాట. పాపం తను హాస్టల్లో ఉంటుంది, అందుకనే ఇవి తీసుకెళ్దామని అనుకున్నాను. అందుకని ఎలాగో చేస్తున్నాను కదా, మా యూట్యూబర్స్ కోసం కూడా చేసి చూపించాలని అనుకున్నాను. అందుకనే వీడియో అయితే తీస్తున్నానండి. అయితే మా అమ్మాయికి చాలా చాలా ఇష్టమైన సున్నుండలు ఈరోజు అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫస్ట్ టైం చేసినా సరే ఈజీగా చేసుకోవచ్చు. అయితే ఇంకా ఈ మా అమ్మాయికి ఎంత ఇష్టం అంటే అన్నం బదులు డే అంతా ఇవి పెట్టినా తింటదండి, అంత ఇష్టం. సున్నుండలు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అయితే చేస్తున్నాను, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. దీంట్లోకి నెయ్యి చూసారా, హోమ్ మేడ్ నెయ్యి అండి. మా అత్తయ్య చేస్తుంది అనమాట. అసలు 20 రోజులకు ముందుగా అయితే ఒక కళాయిలో మినపగుండ్లు వేసుకున్నానండి. మినపగుండ్లు వేసుకొని ఒక 10 యాలకులు అయితే వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. బెల్లం అయితే తురుముతున్నానండి. కేజీకి 3 బెల్లగడ్డలు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా సన్న దాంతో తురుముకుంటే మనకి కలిపేటప్పుడు ఉండలేకుండా ఉంటుందన్నమాట. అందుకే ఇలా చిన్న దాంట్లో నుంచి తురుముకోవాలి. ఇంకా చిన్నగైనా పర్వాలేదు అనమాట. ఇలా తురిమేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుందన్నమాట. ఈ గడ్డలన్నీ కూడా ఇలాగే తురుముకోవాలి.
మినపగుండ్లు మనకి పూర్తిగా చల్లారిపోవాలండి, కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. చూడండి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి, చూసారు కదా, బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే యాలకులు వేసుకొని ఒక 20 యాలకులు సిమ్లో ఉంచేసి గ్యాస్ ఒక 20 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. అప్పుడే పిండి అనేది మనకు మంచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఈ మినపగుండ్లు ఇందులో వేసుకొని మెత్తటి పౌడర్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా అయితే పౌడర్ చేసుకున్నాను. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం అంతా. చూడండి, పిండి అంతా ఇలా చక్కగా పట్టేసుకున్నాను అనమాట. 2 వాయిల కింద పట్టేశాను. ఇలా మెత్తగా పట్టుకోవాలండి. పక్కనే నెయ్యి అండి, స్వచ్ఛమైన ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. ఇది మా అత్తయ్య పంపించింది. 20 రోజులకు ఒకసారి ఇంత నెయ్యి అయితే చేస్తుందండి. నేనైనా మా అరుణైనా మా వదినైనా ముగ్గురం అంటే 20 రోజులకు ఒకసారి ఒకరికైతే పంపిస్తుంది అనమాట. ఈసారి మా పిల్లల కోసం పంపించింది, అందుకనే నేను సున్నుండలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, చాలా చాలా బాగుంటుంది. స్వచ్ఛమైన ఇంటి నెయ్యి, మా అత్తయ్య చేసిన నెయ్యి అనమాట. ఇలా పౌడర్ పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో మనం తురిమి ఉంచుకున్న బెల్లాన్ని కలుపుకోవాలి ఫస్ట్. చూడండి, బెల్లం కూడా ఇలా తురిమి ఉంచుకున్నాం కదా. ఇలా తురిమి ఉంచుకున్నాం అనుకోండి, మనం ఇందులో కలిపేటప్పుడు గడ్డలు గడ్డలు లేకుండా ఉంటుందన్నమాట. అందుకనే ఇలా సన్నగా తురుముకున్నాం అనుకోండి బాగుంటుంది. ఈ తురుముకున్న 3 గడ్డల బెల్లాన్ని ఈ పిండిలో వేసేసుకోవాలి. వేసుకొని ఉండలు లేకుండా ఇప్పుడే చక్కగా కలిపేసుకోవాలండి. ఈ బెల్లం ఈ పిండిలో కలిసిపోవాలన్నమాట. అలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే టైం పడుతుందండి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇలా చక్కగా బెల్లం ఈ పిండి మినప్పిండి అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ సున్నుండలు అనేది చుట్టుకోవాలండి. చూడండి, ఎక్కడ కూడా మనకు బెల్లం అనేది లేదు, పిండిలో కలిసిపోయింది.
ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. లేదు ఒకవేళ మనకి బెల్లం గడ్డలు గడ్డలు ఉందనుకుంటే ఆ మినప్పిండి ఇంకా బెల్లం కలిపి రెండు కలిపి ఒకసారి మిక్సీ చేసుకోవచ్చు. మిక్సీ చేసుకున్నా సరే చక్కగా వస్తుందన్నమాట, మెత్తటి పౌడర్ లాగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టేసుకుందాం. చూడండి నెయ్యి కలర్ చూడండి ఎంత బాగుందో, వాసన అయితే సూపర్గా వస్తుంది నెయ్యి వాసన. చూడండి సున్నుండ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన సున్నుండలు అయితే చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూడండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ కూడా ఇదే విధంగా సున్నుండలు అనేవి చుట్టుకోవాలండి. దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇలా మిక్సీ చేసి ఉంచుకున్న పిండిని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. అంటే కొద్దిగా చేసుకొని ఇలా మళ్ళా పిండి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ నెయ్యి ఉన్నప్పుడు మళ్ళీ ఉండలు అనేవి చుట్టుకోవచ్చు అండి. అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇలా మినపగుండ్లు వేయించి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు బెల్లం తురుముకొని నెయ్యి వేసుకొని ఇలా ఉండలు చుట్టుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, అసలు పాడవదు.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఉండలైతే చుట్టేసుకుందాం. చూడండి, సున్నుండలన్నీ కూడా చుట్టేశాను. భలే కనిపిస్తున్నాయి కదా, మంచి కలర్ అయితే వచ్చాయి. మనం మినపగుండ్లు వేయించుకునే దాంట్లోనే ఉంటుందండి సున్నుండల కలర్ అనేది. మనం దోరగా ఫ్రై చేసుకున్నామనుకోండి కలర్ అనేది ఇలా వచ్చేస్తుంది. మరీ ఎక్కువగా చేసుకున్నామనుకోండి కొద్దిగా నల్లగా వచ్చేస్తాయి. అందుకనే స్లోగా చూసుకుంటూ వేయించుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి మినపగుండ్లు అనేవి. చూడండి, సేమ్ స్వీట్ షాప్ లాగా ఉన్నాయి కదా. చాలా చాలా హెల్దీ అయిన టేస్టీ అయిన సున్నుండలండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.